హాయ్ హలో అందరికీ, welcome to Telangana pilla YouTube vlogs. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈ రోజు మనం సింపుల్గా బగారా రైస్ ఎలా చేసుకుందామో చూద్దాం. కొందరు డాల్డా అవి ఇవి వేసి డాల్డా గిట్ల ఎక్కతకేసి చేస్తూ ఉంటారు. అది మనకు అరగదు అండ్ తిన్నా కూడా మనకి మంచిగా ఉండదు హెల్త్ అనేది. సో ఇక్కడ సింపుల్గా చేసుకోవడమే మంచిది. సో ఇక్కడ నేను కొంచెం బటర్ వేసి తర్వాత కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి అండ్ ఇక్కడ సాజీరా కూడా వేస్తున్నాను చూడండి. సాజీరా వేసుకుంటే మంచిదే, వేసుకోవచ్చు, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. రైస్కి ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. బగారా రైస్కి ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. సాజీరా అనేది వేసుకోవాలి. ఒకవేళ లేకపోతే స్కిప్ చేయండి, పర్లేదు. ఎందుకంటే మనం ఇక్కడ సింపుల్గానే చేస్తున్నాం కదా బగారా రైస్ అనేది. మనకు తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ మసాలాలు వేయకుండా కొంచెం చిన్నగా ఇట్లా వేసుకోవచ్చు. లవంగాలు, చెక్క, యాలకులు, బగారాకు, స్టార్ పువ్వు, అనస పువ్వు మసాలాలు కొన్ని కొన్నిగా వేసుకోవాలి. దాని తర్వాత ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి ఇట్లా అడ్డంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ ఆనియన్ అనేది అస్సలు వేయద్దు బగారా రైస్లో, ఎందుకంటే పాడైపోతుంది, తొందరగా పాడైపోతుంది. సో మనం ఆనియన్ అనేది స్కిప్ చేయాలి. సో ఇక్కడ నేను మంచిగా ఇట్లా ఫ్రై అయినాయి చూడండి, పచ్చిమిర్చి అనేది మంచిగా ఫ్రై అయిపోయింది. తర్వాత ఎసరు పోసుకుంటున్నా, వాటర్ అనేది వేసుకోవాలి. మనకి రైస్ బట్టి మనం ఒకవేళ ఆడికాడికి ఉడకాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు వాటర్ అనేది, లేకపోతే మనం అంపేయాలనుకుంటే అంపేసుకోవచ్చు. ఇంకా మన రైస్ బట్టి అది చూసుకుంటూ వేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను కరివేపాకు యాడ్ చేస్తున్నా. కరివేపాకు యాడ్ చేసుకొని మంచిగా ఇట్లా వాటర్లో మంచిగా కలుపుకోవాలి. అండ్ మంచిగా ఎసరు అనేది మంచిగా రావాలి. మంచిగా ఎసరు అనేది ఎంత మంచిగా వస్తే మనకి రైస్ అనేది అంత మంచిగా ఉడుకుతుంది. సో మనం ముందే రైస్ని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత మనం ఎసరు అనేది పెట్టుకోవాలి. ఎసరు పెట్టుకొని దాని తర్వాత వేసుకోవాలన్నమాట రైస్ అనేది ఇందులో. సో ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నా. కొత్తిమీర యాడ్ చేసుకొని మంచిగా ఇట్లా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. చూడండి ఇక్కడ మనకి మంచిగా ఎసరు అనేది వచ్చింది, చూపిస్తున్నా, కనిపిస్తుంది కదా, ఎసరు అనేది మరుగుతుంది. సో అప్పుడే నేను రైస్ అనేది తీసుకొని ఇందులో వేస్తున్నాను. నానబెట్టిన రైసే ఇది. నానబెట్టిన రైస్ మనం ఎసరులో వేసుకుంటే మనకు తొందర బగారా రైస్ అనేది తొందర అవుతుంది అన్నట్టు. ఇక్కడ నేను ఎసరులో రైస్ అనేది వేసేస్తున్నా. వేసేసి మంచిగా ఒకసారి కలిపేసి క్యాప్ మంచిగా మూత మొత్తం పెట్టేసేయాలి. ఇట్లా మూత మొత్తం పెట్టేసి మంచిగా ఉడకనివ్వాలి. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి అనేది అందులో వేసినట్టయితే మనకి రైస్ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. సో ఇట్లా వేసుకోవాలి. మంచిగా అన్నం ఉడికినాక ఇట్లా అంపేసుకొని ఇట్లా ఉంటే ఇట్లా మనకి మంచిగా అవుతుంది రైస్. ఇక్కడ మనకు వైట్ రైస్ లాగానే కనిపిస్తుంది, ఎందుకంటే నేను సింపుల్ బగారా రైస్ అని చెప్పినా కదా, ఎక్కువ మసాలా లేకుండా ఇలా సింపుల్గా మనకు తినాలనిపించినప్పుడు ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇక్కడ యాడ్ చేస్తున్నాను కొత్తిమీర. Thank you for watching.